అందరికీ నమస్కారం నరదృష్టి తగిలితే ఈ లక్షణాలు కనిపిస్తాయి సాధారణంగా ఇంట్లో చిన్నపిల్లలు లేదా పెద్దవారు ఉన్నట్టుండి అకస్మాత్తుగా నీరసన పడిపోయినప్పుడు మన పెద్దవారు దిష్టి తగిలి ఉంటుంది దిష్టి తీసేందుకు చెబుతూ ఉంటారు అసలు నిజంగానే దిష్టి అనేది ఉందా ఒకవేళ దిష్టి ఉంటే దిష్టి తగిలినప్పుడు పిల్లలు పెద్దలలో ఎలాంటి లక్షణాలు కనబడతాయి అలాగే మీ ఇంటికి వ్యాపారానికి తగిలిన నరదిష్టి నరఘోష తగిలిపోవాలి తొలగిపోవాలంటే పాటించవలసిన పరిహారాలు గురించి ఈ వీడియో వివరంగా మనం తెలుసుకుందాం మనం ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవటం ద్వారా నరడిస్తే మన కుటుంబం మీద పడుతుంది అంటే దానర్థం వారి యొక్క చెడు దృష్టి మన మీద పడుతుంది వక్ర దృష్టి ఈర్షాయు సూయలతో కూడిన తీక్షణ దృష్టి సోకినప్పుడు ఈ నరదృష్టి తగులుతుంది నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుందని అంటారు నర నరదృష్టి మన మీద ఎప్పుడు పడుతుంది అంటే ఎదుటి వారి వక్రదృష్టితో చూసినప్పుడు కొందరు అనారోగ్యానికి లోనవుతూ ఉంటారు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం ద్వారా నరదృష్టి తగులుతుంది నరదిష్టి తగిలిన వారికి తలనొప్పి విపరీతంగా రావడం కడుపు నొప్పి కడుపులో వికారంగా ఉండడం తిన్నది జీర్ణం కాకపోవడం తల తిరగడం వాంతులు అవ్వడం ఉన్నట్టుండి నీరసించిపోవడం వంటి లక్షణాలు కనబడుతుంటాయి నరదిష్ నరదిష్టి తగిలిన పిల్లలు నిద్రలో ఉలిక్కి పడడం ఎన్ని మందులు వేసినా పిల్లలు నీరసంగా ఉండడం ప్రతి చిన్నదానికి ఏడవడం పిల్లలు అనారోగ్యానికి గురి అవ్వడం లాంటి లక్షణాలు కనబడుతుంటాయి నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏమిటంటే తరచుగా తలనొప్పి ఎదురు దెబ్బలు తగులుతూ ఉండడం మనశ్శాంతి లేకపోవడం ఎక్కువగా టెన్షన్స్ కలుగుతూ ఉంటాయి అందరితో గొడవలు జరుగుతూ ఉండడం అందరూ మనకు శత్రువులుగా మారడం పని మొదలుపెట్టిన ఆలస్యం అయిపోతూ ఉండడం మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవడం ఇలాంటివి అన్నీ కూడా నరఘోష కారణంగా జరుగుతూ ఉంటాయి నరదిష్టి అనేటువంటివి వ్యక్తులకు మాత్రమే కాక వారి వృత్తి వ్యాపారాల మీద పంట పొలాలు గృహాలు వాహనాలు అటువంటి వాటిపై కూడా ఉంటాయి మన చుట్టూ దృష్టి ఉన్నప్పుడు రూపంలో మనకు తెలియజేస్తుంది నరకోశ నరదృష్టి నిజంగా ఉందా అంటే ఉంది అని అనాలి ఎంత దిష్టి తీసినా ఆరోగ్యం బాగాలేనప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుడి దగ్గరికి వెళ్ళి మందులు తీసుకోవడం చాలా ముఖ్యం నరదృష్టి పీడ తొలగిపోవాలి అంటే ఎటువంటి పరిష్కారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం దిష్టిని దాదాపు చాలా రకాలుగా తీస్తుంటారు కొబ్బరికాయతో తిప్పడం ఉప్పుతో డిష్టి తీయడం అలాగే కర్పూరం బిళ్ళతో పిడకలతో పేడ ముద్దతో పొగ్గుతో కోడిగుడ్లతో ఎండుమిర్చితో వెంట్రుకలు ఆవాలు ఇంకా రకరకాల వాటితో డిష్టి అనేది వివిధ ప్రాంతాల ఆచారాన్ని బట్టి తీస్తుంటారు చిన్నపిల్లలకు నరదిష్టి తొలగిపోవాలంటే రూపాయి బిళ్ళ సైజులో బుగ్గపై కాటుక పెట్టాలి అన్నం తినకుండా పిల్లలు ఏడుస్తుంటే నరదిష్టి తగిలిందని భావించేవారు గుప్పెడు రాళ్ల ఉప్పుతో డిష్టి తీయాలి ఐదేళ్లు దాటిన పిల్లలకు అన్నం వార్చి పసుపు కుంకుమతో కలిపి వాటితో డిష్టి తీయాలి ముఖ్యంగా కర్పూరంతో డిష్టి తీయాలి అప్పుడప్పుడు పిల్లలు కింద పడితే కర్పూరాన్ని పల్లెంలోకి తీసుకొని పిల్లలకు మూడుసార్లు తిప్పి డిష్టి తీసేయాలి కర్పూరం కరిగినట్లు నరదిష్టి కూడా కరిగిపోతుందని విశ్వాసం అదేవిధంగా పసిపిల్లలని చీకటి పడిన తర్వాత మిట్ట మధ్యాహ్నం సమయాల్లోనూ పిల్లలను బయట తిప్పకూడదు అన్నం తిన్న తర్వాత డిష్టి తీస్తే దానివల్ల ప్రయోజనం ఉండదని చెప్తారు చిన్నారులకు డిస్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి దేహ చిన్నపిల్లలు ఎవరు ఉండకూడదు అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డిష్టి తీయకూడదని కర్పూరంతో డిష్టి తీస్తే ఇంకా మేలు జరుగుతుందని పెద్దలు సూచిస్తున్నారు ఒక చెంచాడు రాతి ఉప్పును చేతి గుప్పెటలో తీసుకుని ఇరుగు దిష్టి పొరుగు దిష్టి తల్లి దిష్టి అన్నీ తుడిచి పెట్టుకుపోవాలి అనుకుంటూ బిడ్డ చుట్టూ ఎడమ నుంచి కుడికి కుడి నుంచి ఎడమకు మూడు సార్లు తిప్పాలి చేతిలో ఉన్న ఉప్పును పక్కన ఒక ప్లేటులో పెట్టి పై విధంగా మరో రెండు సార్లు చేసి నీటితో బిడ్డ కళ్ళను తుడిచి దిష్టి తీసిన ఉప్పును ఎవ్వరూ తొక్కని చోట చెప్పి ఉంచాలి ఉన్నారు అలాగే నిమ్మకాయతో మూడుసార్లు అలా ఎడమ నుండి కుడికి గుడి నుండి ఎడమకి మూడుసార్లు తిప్పి ఎవరు తొక్కని చోట దేహ పడవేసిన నరదిష్టి పోతుంది బాలగ్రహ దోషములు నివారణకు పిల్లలకు దిష్టి తీసే సమయంలో పల్లెంలో నీళ్లు పోసి అందులో కుంకుమ వేసి మరొక పళ్ళెం తీసుకొని అందులో కుంకుమతో కలిపిన మూడు అన్నపు ముద్దలు కలిపి అందులో వేసి దిష్టి తీసి ఇంటికి దూరంగా బయట మూడు రో మూడు దారులలో పోయాలి ఇలా చేస్తే బాలగ్రహ దోషములు పోవును దిష్టి తగిలిన వారికి ఉప్పు మిరపకాయలు టీవీలు అటువంటివి తలమీదగా చుట్టూ తిప్పడం అంటే ఇతరుల నుంచి ప్రసరించబడిన విద్యుత్ కిరణాల వలయాన్ని విచ్ఛిన్నం చేయ చేయడం అన్నమాట అలాంటి పరిస్థితుల్లో రేణుకాదేవిని స్మరించుకోవాలి రేణుకాదేవి నామాలను స్మరించడం వలన ఆమె స్తోత్రాలు చదువుకోవడం మూలంగా దృష్టి ప్రభావం నుంచి వెంటనే బయటపడవచ్చు నరఘోష ఉన్నటువంటి వారు ఎవరైనా నరసింహస్వామి యొక్క చిన్న చిత్రపటమును ఒకటి ఎల్లప్పుడూ జేబులో ఉంచుకోవాలి ఆంజనేయ స్వామిని ఉపాసించడం లేదా ఈశ్వర ఆరాధన చేయడం లేదా వీరభద్రుడు కాలభైరవుడు కాళి దుర్గామాత తదితర దేవతలను ఆరాధించడం చేయాలి సంధ్యా సమయంలో దీపం పెట్టడం అగురువత్తులు వెలిగించడం సాంబ్రాన్ని ధూపం వేయడం కోడిగుడ్డును ఏడుసార్లు దిగుదుడుచి నాలుగు వి వీధుల కూడలిలో ఉంచి దానిపై నీళ్లు పోయడం వంటివి చేస్తారు ఏదైనా నరసింహ నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమ కొంచెం తెచ్చుకుని నాగసింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండాలి ఆడవారైతే కాలికి నలుపు దారాన్ని కట్టుకోవాలి మగవారు అయితే కనుక ఎరుపు రంగు మొలతాడులను నడుముకి ధరించాలి అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు రంగు దారాన్ని మెడలో కట్టాలి ఆడపిల్లలకు అయితే ఎడమ అరికాళ్ళకి అలాగే మగపిల్లలకైతే కుడి అరికాళ్ళకి కాటుక బొట్టు పెడుతూ ఉండాలి కుంకుమ బొట్టును నుదుటన పెట్టుకుంటూ ఉండాలి నరదృష్టి తగిలిపోవాలి తొలగిపోవాలి అంటే వారానికి ఒకసారి మనం స్నానం చేసే నీళ్లలో రాళ్ళ ఉప్పుని వేసుకుని ఆ నీటితో స్నానం చేయడం వల్ల నరదృష్టి తొలిపో తొలగిపోతుంది శారీరక అలసట కూడా ఉండదు అలాగే వ్యాపారాలు చేసే చోట నరదృష్టి తొలగిపోవాలి అంటే నిమ్మ పండుని సగానికి కోసి దానికి కుంకుమ బొట్టు పెట్టి వ్యాపారం చేసే చోట వాకిలికి ఇరువైపులా పెట్టాలి ఇలా మంగళవారం నాడు చేయడం వల్ల నరదృష్టి తొలగిపోతుంది అలాగే అమావాస్య పౌర్ణమి అష్టమి నవమి వంటి తిథుల్లో ఉదయం సాయంత్రం పూట సాంబ్రాణి వేయడం మంచిది పశ్చకర్పూరం కస్తూరి పసుపు అత్తరును గోమూత్రంలో కలిపి ఇంట్లో మరియు వ్యాపారం చేసే చోట చల్లడం వల్ల దురదృష్టి తొలగిపోతుంది ప్రతిరోజు సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి ఎండాక లైట్లు వేయడం ద్వారా దిష్టి ప్రభావం తగ్గిపోతుంది శుక్ర శనివారాలు దీపాలు పెట్టాక ఒక గంట తర్వాత నిమ్మకాయతో దిష్టి తీయడం ద్వారా వ్యాపార వృద్ధి కలుగుతుంది మనకు బయట కిరాణా పూజా దుకాణాలప్పటి నుండి స్ఫటిక అని ఒకటి దొరుకుతుంది అది తెచ్చుకొని ఒక ఎరుపు రంగు బట్టలో కొంచెం పసుపు కుంకుమ అలాగే నవధాన్యాలు వేసి దానిని మూటగట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వలన నరకోశ అనేది తొలుగుతుందని మన పెద్దలు చెప్పారు ఎలాంటి గృహమైనా వ్యాపార సంస్థకి అయినా మన్నురాళ్ళు ఉప్పు మిరపకాయలు ఆవాలు గుమ్మడికాయ కొబ్బరికాయ నిమ్మకాయతో డిష్టి తీయడం మంచిదే గుమ్మడికాయ కొబ్బరికాయను గృహము ముందు లేదా దుకాణాల ముందు డిష్టి తీసి పగలగొట్టాలి ఇలా ప్రతి శనివారం లేదా ప్రతి అమావాస్యకు దిష్టి తీయడం చేయాలి స్త్రీలు మాత్రం ఎప్పుడూ గుమ్మడికాయను పగలగొట్టకూడదు వీలైతే శుక్లపక్షంలో వచ్చే శని ఆదివారాల్లో సముద్ర తీరానికి వెళ్ళి ఆ నీటిని తెచ్చుకొని అందులో పసుపు పొడిని కలిపి ఇంట్లో వ్యాపార సంస్థలో చల్లినట్లయితే నరదృష్టి తొలగిపోతుందని విశ్వాసం ధన్యవాదాలు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి మీ కనుక ఈ వీడియో నచ్చితే దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి